తిరుపతి రూరల్ వేదాంతపురంలోని రెండు వందల పద్నాలుగు సర్వే నెంబర్లు యాభై ఆరు సెంట్లు విలువైన భూమిని ఆక్రమించి ఇల్లు నిర్మించిన వారిపై చర్యలు తీసుకోవాలని కోరుతూ ఏపీ రజక వృత్తిదారుల సంఘం ఆధ్వర్యంలో రాస్ ఆఫీస్ నుండి తిరుపతి రూరల్ ఎంఆర్ఓ కార్యాలయం వరకు నెత్తిన బట్టల మూరలు పెట్టుకుని నినాదిస్తూ ర్యాలీ నిర్వహించారు. అనంతరం మాసిన బట్టలను ఉతికి నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా అధ్యక్షులు ఎస్ జయచంద్ర, రజక వృత్తిదారుల సంఘం జిల్లా అధ్యక్షులు మునిరత్నం మాట్లాడుతూ దోబీ ఘాట్ ఆక్రమణలు విపరీతంగా పెరిగిపోయాయని, అధికార పార్టీకి చెందిన నాయకులు యథేచ్ఛగా భూములు ఆక్రమిస్తున్నారు. తిరుపతి రూరల్ మండలం వేదాంతపురంలోని రజకుల కోసం యాభై ఆరు సెంట్లు ప్రభుత్వం కేటాయించింది. కానీ అక్కడున్న పెత్తందారులు అడ్డుకుని ఈ భూమి మాది అని అడ్డం వచ్చిన వారిని గాయపరిచి దాడి చేసి రక్తగాయాలు చేసిన వారిపై పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకోలేదని అన్నారు. ప్రభుత్వ భూమిని ఆక్రమించుకొని ఇల్లు నిర్మాణం చేసుకున్న వారికి అధికారులు వత్తాసు పలుకుతూ పేద రజకులకు అన్యాయం చేస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం తిరుపతి రూరల్ కార్యదర్శి కె సుమన్, సిఐటియు జిల్లా నాయకులు చిన్నబాబు, రజక సంఘం నాయకులు మధు, సురేంద్ర, భాస్కర్, రమణ, రాజశేఖర్, బాధిత మహిళలు తదితరులు పాల్గొన్నారు. PLEDGE TV Tirupati.
పేద రజకుల భూమిని ఆక్రమణ చేసుకొని ఇల్లు కట్టుకుంటున్న వారిని వెంటనే, దోబిఘాట్ ఆక్రమణ చేసుకొని ఇల్లు కట్టుకున్న వారిని వెంటనే, దోబిఘాట్ ఆక్రమణ చేసుకొని ఇల్లు కట్టుకున్న వారిని వెంటనే కాపాడండి. డోబీ ఘాట్లను కాపాడండి, డోబీ ఘాట్లను కాపాడండి, డోబీ ఘాట్లను.
దొంగలకు ఒత్తాసు పలుకుతున్న అధికారుల నిర్లక్ష్య వైఖరి, దొంగలకు ఒత్తాసు పలుకుతున్న అధికారుల నిర్లక్ష్య వైఖరి, దొంగలకు ఒత్తాసు పలుకుతున్న అధికారుల నిర్లక్ష్య వైఖరి, దొంగలకు ఒత్తాసు పలుకుతున్న అధికారుల నిర్లక్ష్య వైఖరి.
వేదాంతపురం దోబీ ఘాట్ వెంటనే రక్షించాలి. వేదాంతపురం దోబీ ఘాట్ను రక్షించాలి. వేదాంతపురం దోబీ ఘాట్లను రక్షించాలి. రజకుల ఐక్యత, రజకుల ఐక్యత, రజకుల ఐక్యత. అధికారుల నిర్లక్ష్య వైఖరి, అధికారుల నిర్లక్ష్య వైఖరి.
అన్న సురేష్ అన్న లోగో మంది ఒకరోజు నాకల్లా తిప్పు అంతే. ఓకే.
తిరుపతి రూరల్ మండలం వేదాంతపురంలోని రెండు వందల పద్నాలుగు సర్వే నెంబర్లో యాభై ఆరు సెంట్లు కలిగినటువంటి విలువైనటువంటి భూమిని కొంతమంది అక్కడ ఆక్రమించుకొని కబ్జాకు గురి చేస్తే కూడా కనీసం అధికారులకు బాధ్యత లేకుండా ఈరోజు వ్యవహరించడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. మేము ఇప్పటికే అనేక సందర్భాలుగా కలెక్టర్ గారికి విన్నవించుకున్నాం, ఆర్డీఓ గారికి విన్నవించుకున్నాం, ఎంఆర్ఓ ఆఫీసు చుట్టూ చెప్పులు అరిగేలా తిరిగి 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 చివరికి ఆ దోబిఘాట్ని రక్షించండి మహాప్రభు అని చెప్పనని ఇక్కడే బట్టలు ఉతికే కార్యక్రమాన్ని చేయడం అనేది జరిగింది. ఇక్కడ ఎందుకు బట్టలు ఉతికామంటే మాకు ఇంకా వేరే దోబిఘాట్లో ఆస్కారం లేదు. అక్కడ ఉన్నటువంటి దోబిఘాట్ను మొత్తం పెత్తందారులకు సంబంధించినటువంటి కొంతమంది ఆక్రమించుకొని ఆ రకంగా ఇబ్బందులకు గురి చేస్తుంటే ఇంక ఏ పద్ధతిలో ఉతకాలి అని చెప్పిన బట్టలు ఇక్కడికి నిరసన తెలియజేయడానికి ఇక్కడ రావడం అనేది జరిగింది. కాబట్టి ఇప్పటికైనా ఆక్రమించుకున్నటువంటి అధికారులు వాళ్ళకు వత్తాసు పలుకుతూ ఈ రోజు ఆక్రమించుకున్నటువంటి వాళ్ళపైన చర్యలు తీసుకోకుండా వాళ్ళకు వత్తాసు పలుకుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. కాబట్టి తక్షణమే దోబిఘాట్ స్థలాన్ని ఆక్రమించుకున్న వారిపైన చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా దోబిఘాట్ స్థలాన్ని దోబిఘాటుగా ఉంచాలని చెప్పనని ఈ రోజు రజకుత్తుదారుల సంఘం డిమాండ్ చేస్తా ఉంది. ఈ సమస్యను కనుక పరిష్కారం చేయకపోతే ఇక్కడే ప్రతిరోజు ఇదే ప్రాంతంలో బట్టలు ఉతికి మేము ఇక్కడ నిరసన తెలియజేస్తామని చెప్పి ఈ సందర్భంగా పాలక వర్గాలకు, అదేవిధంగా ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి అధికారులకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. తక్షణమే ఈ సమస్యను పరిష్కారం చేయాలని చెప్పని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
లేడీస్ నిలబెట్టుకో.
మండలం వేదాంతపురం పంచాయతీలో రెండు వేల పద్నాలుగు సర్వే నెంబర్లో రజకులు వృత్తి చేసుకునే దానికోసం ప్రభుత్వం యాభై ఆరు సెంట్లు స్థలాన్ని మంజూరు చేయడం జరిగింది. అప్పటి నుంచి రజకులు దాంట్లో కొంచెం వృత్తి చేసుకుంటూ కొంతకాలం తర్వాత ఈ ముదిరాజులు అనేవాళ్ళు దాని మీద అడ్డుపడి ఈ రజకులను ఆ స్థలాలలోకి పోనీయకుండా అడ్డుకుంటూ వచ్చారు. అప్పటి నుంచి ఇది బీసీ కార్పొరేషన్ ద్వారా కూడా ఒక లక్ష రూపాయలు డబ్బులు కూడా దానికి మంజూరు చేయడం జరిగింది. ఈ గలాటాలతోనే రజకులు ఎప్పుడు దాంట్లో ప్రవేశించాలన్నా ఈ ముదిరాజులు అనేవాళ్ళు దాన్ని పోయి అడ్డుకుంటూ వీళ్ళ మీద గొడవలు చేస్తూ దాడులు దౌర్జన్యాలు చేసే పరిస్థితి ఏర్పడతా వచ్చింది. మరి కొంతకాలానికి ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు హైకోర్టులో కేసు వేయడం కూడా జరిగింది ఆ స్థలం మీద. హైకోర్టు కూడా రెండు వేల పద్నాలుగులో రెండు వేల పదమూడులో రజకులకు తీర్పు ఇచ్చింది, ఆ స్థలం రజకులకే సంబంధించింది, వారికే కేటాయించాలని. కానీ వీళ్ళు ఎప్పుడు పోవాలన్నా కూడా వాళ్ళు అడ్డుకుంటూ వచ్చే పరిస్థితి చేస్తే మళ్ళీ మనం కలెక్టర్ గారిని రెండు సార్లు పోయి కలిసాము. కలెక్టర్ గారు కూడా స్పందించారు. రెండోసారి అర్జీ ఇచ్చినప్పుడు ఎంఆర్ఓ గారికి మా ముందరనే ఫోన్ చేశాడు కలెక్టర్ గారు, అయ్యా వెంటనే మీరు దాన్ని మీ హ్యాండ్ ఓవర్ చేసుకోండి, తర్వాత దాని మీద ఎంక్వైరీ జరిపి అప్పుడు ఏమి చేయాలనేది మళ్ళీ మనం ఆలోచన చేద్దామని చెప్తే అప్పటి నుంచి కూడా ఎంఆర్ఓ గారు పట్టించుకోవటం లేదు. అక్కడ కన్స్ట్రక్షన్స్ అయితే జరిగినాయి, నాలుగు ఇండ్ల దాకా కూడా కట్టడం జరిగింది. ఇంత జరగతా ఉంటే కూడా ఇక్కడ అధికారులు ఎంఆర్ఓ గారు కానీ అధికారులు కానీ దాని మీద స్పందించిన పాపాన పోలేదు. మేము అన్ని విధాలా కూడా ఆర్డీఓని కలిసినాము, ఎంఆర్ఓ గారిని కలిసినాము, అందరినీ కూడా కలిసి కూడా ఎన్ని ప్రయత్నాలు చేసినా రజకులకు న్యాయం జరిగే పరిస్థితి లేదు. కాబట్టి ఈ మధ్య కాలంలో కూడా దానికి సంబంధించి కరపత్రాలు కూడా ఆవిష్కరణ ఆవిష్కరించడం జరిగింది. ఇప్పుడు ఇంకా దీనికి మనకు న్యాయం జరగదనే దీంతో ఈ రోజు మేము ఈ బట్టలు ఉతికే కార్యక్రమాన్ని కూడా చేపట్టడం జరిగింది. ఇప్పటికైనా అధికారులు స్పందించి రజకుల సమస్యను దృష్టిలో పెట్టుకొని వాళ్ళకి న్యాయం చేయాలనేసింది మేము విన్నవించుకుంటున్నాము. ఎంతకాలమైనా ఇదే విధంగా జరుగుతా అంటే మేము ఇంకా దీన్ని చూసి సహించలేదు. మేము దీని మీద ఇంకా పోరాటం కూడా ఉధృతంగా కూడా చేసే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇకనైనా కూడా స్పందించి ఏదో పేద రజకులకు న్యాయం జరగాలని మేము ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.